ప్రెసిడెంట్ అండి.
అండి ఎవరండి
అయ్యా అయ్యా నా పేరు మోసే సార్.
సార్? ఎక్కడి నుంచి సార్?
సార్ మాది బెల్లంపల్లి అండి.
Sir sir
sir sir మన అభినయ దర్శన్ గారు ఇక్కడ జూబ్లీ హిల్స్లో నిలబడుతున్నారని తెలిసింది.
సార్
మా ఫాలోవర్స్ని చుట్టాలని అక్కడ ఓటేయమని చెప్పాను నేను.
okay, thank you sir, thank you sir.
మనకేంటంటే నాకు తెలిసి ఒకే ఒక్క మగాడు సార్ అభినయ దర్శనం.
Sir sir okay sir
అందరూ అపార్థం చేసుకుంటా ఉన్నారు, బాగా బాధేస్తూ ఉంటుంది నాకు.
ఓకే
ఏం చేయలేం సార్. ఎమ్మెల్యే కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
okay okay sir.
దేవుడికి డైలీ ప్రార్థన చేస్తా ఉన్నాను నేను. దేవుని కృపను బట్టి ఆయన బాగా దేవుని సేవలో వాడబడాలి sir.
Okay sir. Okay sir. Oh thank you sir, thank you sir.
చాలా చాలా బాగా చేస్తున్నారు.
ఓకే,
మా అండదండలు మీకు ఎప్పుడు ఉంటాయి సార్.
తప్పకుండా తప్పకుండా, thank you sir.
అక్కడ మా బంధువులు సార్
ఎక్కడ సార్ ఉండేది మీరు? ఎక్కడ సార్ ఉండేది?
Bellampalli sir.
Bellampalli, okay okay sir.
Bellampalli Nandinagar sir.
Okay sir.
మాది మార్కెట్ యార్డ్లో నేను ప్రెసిడెంట్ అండి.
Okay okay sir.
మా బెల్లం అంతా కూడా మరి అంతా కూడా ఇది ఒక అసోసియేషన్ ఉంటుంది, దానికి నేను ప్రెసిడెంట్ అనమాట.
ఓకే సార్. Okay sir.
అది నాకు చాలా సంతోషం వేసింది సారు నిలబడుతున్నారు అంటే.
Okay సార్.
ఇంతకన్నా మనకేం కావాలి? ప్రభు ప్రభు బిడ్డ ఎమ్మెల్యే అయ్యాడంటే మనందరికీ కాపరిగా ఉంటాడు సార్ ఆయన.
అవును అవును సార్. అవును సార్. అవును సార్, అవును
చాలా సంతోషం సార్.
sir. Okay
నేనైతే నేను ఫోన్పే అది చేస్తుంటాను అప్పుడప్పుడు,
okay sir,
support చేస్తుంటాను సార్. ఎవరు ఎన్నైనా ఎంత నెగిటివ్ మాట్లాడినా నేనైతే అభినయ దర్శన్ గారికి ఫ్యాన్ సార్.
thank you sir. Sir okay. అవును సార్, ఓకే సార్.
ఈ మధ్య కొంచెం ట్రోల్స్ అవి అవుతా ఉన్నాయి, కొంచెం బాధేస్తా ఉంది.
ఓకే, ఉంటాయి సార్, మామూలుగా ఉంటాయి కదా సార్.
అదే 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 సార్,
తప్పకుండా సార్, మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నాను సార్.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
కొంచెం తెలియని వారికి కూడా తెలియపరచండి, ఎందుకంటే పార్టీ కూడా ప్రకటించారు సార్ సార్ ఇప్పుడు. సో నెక్స్ట్ వీక్ ఢిల్లీ వెళ్తున్నారు సార్ గారు. సో మీరు కొంచెం అందరికీ తెలియపరచండి సార్ బాగా,
ఖచ్చితంగా సార్. ఇక్కడే కాదు సార్, ఢిల్లీలో కూడా అభినయ దర్శన్ గారు జెండా పాతాలి, పాతేలాగా మనం చేద్దాం సార్.
ఎందుకంటే. ఓకే సార్.
దానికి అండదండలు మన అందరం ఉండాలి సార్. ఇది ఆయన ఒక్కడి పనే కాదు, నీది నాది మనందరం సార్.
అవునవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
అభినయ దర్శన్ గారు ఢిల్లీలో జెండా పాతాలి, మనం దానికి సహకరించాలి సార్.
ఓకే సార్. అవునవును సార్, అవును సార్, అవును సార్,
మీరందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించండి సార్. నా ఆలోచన కూడా అదే. మా ఫ్రెండ్స్కి చుట్టాలకి అక్కడ అందరికి చెప్పాను, ఎవరు డబ్బుకు లొంగొద్దు అని చెప్పేసి.
అవును సార్. సార్ అవును సార్, అవును సార్.
మన క్రైస్తవులైన ప్రతి ఒక్కరు కూడా
సార్
ఓటేయాలి అని చెప్పి నేను చాలా మందికి చెప్పాను.
ఓకే.
చాలా మంది పాజిటివ్గా ఉన్నారు సార్.
అవును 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 సార్ అవును సార్ అవును.
ఆ, చాలా నేను నాకు సంతోషం ఉంది. ఇక ఎప్పుడన్నా ఒకసారి మాట్లాడాలని ఉంది సార్తో, వీలైనప్పుడు మాట్లాడదాం.
మాట్లాడిస్తాను సార్, నేను మాట్లాడిస్తాను సార్.
ఉం. ఆ, ఇబ్బంది లేదు సార్.
Okay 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 thank you sir.
మన ఈ అజయ్ బాబు గారు సపోర్ట్ లేదంటున్నారు సార్, నెగిటివ్ వెళ్ళిపోతుంది అది. సరే ఆయన ఉన్నా లేకపోయినా మనకు అవసరం లేదు సార్.
ఏం లేదు అట్లేం లేదు సార్.
మన మన ఈయన ఓన్లీ ఓన్ కింగ్ సార్.
ఓకే అవును సార్ అవును సార్.
ఆ, అజయ్ బాబు గారి గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసి.
అవును అవును సార్ అవును sir.
ఉమ్, అది. దాని గురించి మీరు కూడా ఆలోచించకండి. అప్పుడు నాకు కొంచెం బాధ ఏంటంటే ఇప్పుడు ఆయన లాగి రాజకీయాల్లోకి లాగి మన అయ్యగారిని మధ్యలో వదిలేయటం నాకు బాధ వేసింది.
Okay sir, no problem sir. Sir sir okay అవును సార్.
ఇప్పుడు ఓ, వాస్తవంగా ఇప్పుడు లేదంటే సారు ఏదో మంచిగా సేవ చేసుకుంటూ ఉండేవాడు.
ఓకే సార్.
ఆ, బా మీకు బలంగా నిలబడతానని చెప్పి అజయ్ బాబు గారు మధ్యలో వదిలేయటం అనేది కొంచెం బాధ వేసింది.
ఓకే సార్.
సో సరే ఏం పర్లేదు, మనం మనకి దేవుడు ఉన్నాడు సార్.
అంతే సార్ అంతే సార్ అంతే సార్.
ఇలాంటి ఆ?
ప్రజలు ఉండారు, దేవుడు ఉన్నాడు, ప్రజ దేవుడితో పాటు మనకు ప్రజలు ఉన్నారు సార్.
ఇలాంటి అజయ్ బాబులు వంద మంది వస్తుంటారు పోతుంటారు.
అవును సార్. ఓకే సార్.
అభినయ దర్శన్ సింగిల్ సింగిల్ సింహం గెలుసుద్ది, అది మనం చూద్దాం.
అవును సార్. అవును అవును తప్పకుండా సార్ తప్పకుండా సార్.
అది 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 వాళ్ళ క్యాండిడేట్ కూడా నిలబెడుతున్నారని తెలిసింది సార్.
ఓకే thank. ఎక్కడ సార్?
అజయ్ బాబు గారి క్యాండిడేట్ కూడా నెక్స్ట్ నిలబెడుతున్నారు అని నాకు, నేను అందులో ఉన్నాలే, వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో ఉన్నా.
ఎక్కడ నిలబెడుతున్నారు సార్?
అంటే ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా అజయ్ బాబు గారు నిలబెడుతున్నట్టు మనకి సమాచారం.
నెక్స్ట్ ఎలక్షన్స్. ఓకే ఓకే ఓకే.
ఆ, నే- మనకు తెలుస్తుంటుంది అంటే వాళ్ళ దగ్గర నుంచి.
అవును అవునా సార్?
ఆ, నా మాకేంటంటే సపోర్ట్ చేయమన్నారు సార్, మీరు అజయ్ బాబు గారు సపోర్ట్ చేయండి అని నాకు పాస్టర్ తరపు నుంచి బాగా ఒత్తిడి వచ్చింది.
ఓకే
నేను లొంగలేదు సార్,
ఓకే ఓకే సార్.
అసలు సమస్య లేదు.
అవునా సార్?
ఆ, నిజాయితీగా చెప్పాలంటే ప్రవీణ్ పగడాల గారి ఆ, ఏదైతే ఆయన ఉదంతం ఉందో దానికి ఎక్కువ నిలబడింది ఎవరండి
అవును సార్, అది మన అభినయ్ సార్ సార్.
కదా?
అవును సార్.
దానికి ఎవరైనా ఒక్కరు సపోర్ట్ వచ్చారు సార్. ఈ అజయ్ బాబు గారు ఎ- ఎప్పుడున్నారు సార్?
అవును సార్. లేదు సార్, లేదు లేదు సార్.
ఆ? ఎక్కడన్నా కనిపించారు సార్? అప్పుడప్పుడు ఏదో లవ్వులు పెట్టారు కానీ.
అప్పుడప్పుడు ఎప్పుడో మధ్యలో మధ్యలో వచ్చి కనపడ్డారు అంతేగాని
ఉమ్.
లాస్ట్కి మన ప్రవీణ్ పగడాల ఇష్యూలో ఈయనే మాట్లాడారు. లాస్ట్ ఆయన జైలు పోతే కూడా విడిపించడానికి కూడా మన అజయ్ బాబు మన అభినయ్ గారు ముందు పోయారు సార్.
ఉమ్.
ఉమ్.
మరి మన అభినయ దర్శన్ గారు మన కేసు అయితే ఏంది సార్ అసలు అంత తప్పించుకోవడం ఏంది? ఈయనంత ప్రాణం పెడితే.
ఏం సార్?
మన అజయ్ బాబు గారు అభినయ దర్శన్ గారు జే అంత హెల్ప్ చేశారు అజయ్ బాబు గారు జైలుకి వెళ్తే.
సార్ ఉమ్, ఉమ్.
ఈయన మీద కేసు అయితే అసలు కట్టించు పట్టించుకోకపోగా నెగిటివ్ నెగిటివ్ ట్రోల్ చేశాడు.
ఆహా, ఆహా.
అది నాకు నచ్చలా.
ఆ, అవును సార్.
ఉమ్. దేవుని సేవలో వాడబడుతున్నటువంటి ఈయన్ని ఆ విధంగా మధ్యలో వదిలేయటం ఇది నచ్చలేదండి.
సార్. ఉమ్. మామూలు సర్వసాధారణం సార్, మనుషులం కదా సార్.
ఉమ్, ఉమ్, ఖచ్చితంగా సార్.
ఉమ్. ఓకే సార్, తక్కువ మీరు ప్రార్థన చేస్తున్నాను సార్.
Sir sir
అలాగే ముఖ్యంగా మెంబర్షిప్లో జాయిన్ అయ్యి ట్రై చేయండి సార్, ఏమైనా తెలిసిన వారికి సార్.
ఖచ్చితంగా నేను జాయిన్ అవ్వటం కాదు సార్, నేను చాలా మంది జాయిన్ చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ Jubilee హిల్స్లో చాలా మందికి చెప్పాను.
Okay sir, okay sir, okay sir,
మన తరపు నుంచి నాకు తెలిసి నాలుగు వందల ఇరవై ఓట్లు ఖచ్చితంగా పడతాయి. మా చుట్టాలే ఉన్నారు.
okay sir, thank you sir. Okay sir,
మా చుట్టాలందరూ కూడా సార్ నాలుగు వందల ఇరవై మంది ఉంటారు దాదాపుగా.
okay sir, thank you sir.
compulsory. ఇక వాళ్ళు వాళ్ళు ఇక ఫ్రెండ్స్ వాళ్ళంతా ఉంటారు కదా.
అవును సార్, అవును సార్,
మరి ఎందుకంటే సార్ ఇప్పుడు ఎవ్వరు కూడా ఇంకొకరు రారు సార్ అభినయ దర్శన్ గారి లాగా. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం.
అవును సార్. Okay sir,
ఇంత తెగింపు కూడా చాలా తక్కువ మందికి ఉంటుంది.
అవును సార్,
ఆ రోజున మన యేసయ్యే ప్రాణాలు పెట్టాడు సార్.
అవును సార్,
అప్పుడే మన యేసయ్య తప్పలేదు సార్. నమ్మిన వాళ్ళే కొరటాలతో కొట్టారు, ఉమ్మూసారు, మేకులతో కొట్టి చంపారు.
సార్ అవును సార్, అవును సార్, అవును సార్,
మరి ఇక మన అభినయ దర్శనం ఉందండి. నాకు తెలిసి ఈయన మరో యేసయ్య అనుకుంటా నేను.
అవును సార్, అవును సార్.
యేసయ్య రెండో రాకడంటే మన అభినయ దర్శన్ గారు అని నేను అనుకుంటా.
అట్లే కాదు కదా సార్, దేవుడు నడిపించాడు సార్, అంతే సార్. సార్
ఖచ్చితంగా ఇది చాలా చారిత్రాత్మక ఘట్టం. ఇలా కొనసాగుతూ ఉండాలి ఆయన.
తప్పకుండా సార్, తప్పకుండా
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లో నుంచుంటారా?
ట్రై చేస్తా ఖచ్చితంగా సార్. పార్టీ అదే పార్టీ పెట్టిపోతున్నాము. ఆ పార్టీ బట్టి మన ఏ కాన్స్టిట్యూషన్ మన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, ఇవన్నీ వేరే చేసుకొని మేము త్వరలో ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం సార్. అవును సార్,
మా బెల్లంపల్లి కూడా ఉందండి. మా బెల్లంపల్లిలో దాదాపు చాలా మంది ఉన్నారు ఇప్పుడు బాప్టిజం తీసుకున్న వాళ్ళు చాలా మంది ఇప్పుడు బాప్టిజంలోకి వచ్చారు సార్.
అవునవును సార్. Okay sir, okay,
ఎప్పుడైనా మా బెల్లంపల్లి ఒకవేళ వస్తే నేను నేను సపోర్ట్ చేస్తా. మీరు ఏ క్యాండిడేట్ అయినా పెట్టండి.
తప్పకుండా సార్, తప్పకుండా సార్, మేము ఖచ్చితంగా.
డబ్బు డబ్బు నేను పెట్టి నేను నేను గెలిపించుకుంటా. నాకు అప్పగించండి, అది నాకు వదిలేయండి.
Okay sir, okay sir, thank you sir.
Thank you sir.
Bellampalli వరకు. మిగతా మీరు చూసుకోండి.
Okay sir. ఓకే.
నేను ఖచ్చితంగా గెలిపించుకుంటా అభినయ దర్శన్ గారిని.
Okay sir, thank you sir.
అది ఎందుకంటే సార్ ఇప్పుడు చాలా మంది వచ్చారు.
Thank
ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరైనా చేశారా సార్?
okay sir.
ఇప్పుడు సపోజ్ జగన్ గారు చూసుకోండి, ఆయన ఎవరికి చేశాడు క్రైస్తవులకి?
అవును సార్. అవును సార్.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఎవరికైనా చేశారు క్రైస్తవులకి?
అవును సార్.
ఇప్పుడు మరి కేఏ పాల్ గారు ఉన్నారు,
అవును సార్.
ఆయన నిలబడతారు కానీ ఎప్పుడు పట్టుమని పది ఓట్లు పడలా.
అవును సార్.
మరి ఈయన ఎందుకు సార్? ఈయన రంజిత్ తోఫర్ ఉన్నాడు కదా,
అవును సార్.
ఆయన అసలు ఏదైనా అసలు అర్థం పర్థం ఉండదు, ఆయన ఏం మాట్లాడితే అర్థం కాదు. ఆయనకి నిలబడితే ఒక్క పది ఓట్లు పడలేదు వరకు.
అవును సార్.
అంతే. ఇప్పుడు ట్రెండ్ సృష్టించింది అభినయ్ గారండి.
అవును సార్.
అది మీ మీ పేరండి?
ఓకే సార్. నా పేరు సంపత్ సార్.
సంపత్ గారు. ఓకే ఓకే.
అవును సార్.
మీరేం మీరేం చేస్తుంటారు?
అన్న దగ్గర నేను కోఆర్డినేటర్ సార్. నేను ఆయన డేట్స్ కానీ నేను ముందు నేనే చూసుకుంటాను sir. Okay sir.
Okay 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 okay.
Okay
చాలా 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 సంతోషం అండి.
thank you sir.
ఇలాగే కొనసాగుతూ ఉండండి.
Okay sir, thank you sir.
అన్నం MLA చేసేదాకా మీరు ఖచ్చితంగా ఏడవద్దు.
అవును సార్, అవును సార్.
అది అది మాత్రం మీకు చెప్తున్నాను sir.
Okay sir, thank you.
ఎంతోమంది వదిలిపెట్టారు అన్నని, కానీ మీరు వదలొద్దు సార్.
మరి twenty nine sir, thirty years నుంచి ఉన్నారు సార్ ఇక్కడ మన దగ్గర.
Okay okay. కలుస్తున్నారా Abhinay Darshan గారు?
Okay, thank you sir. లేదు సార్,
అభినయ్ దర్శన్ గారు కలుస్తున్నారా అది అజయ్ బాబు గారిని?
లేదు ఇప్పుడు అయితే పోలేదు లేదు సార్ ఇప్పుడు, ఎందుకంటే ఆయన ఈయన ఢిల్లీ వెళ్ళాలన్న ప్రయత్నంలో ఉన్నారు ఆయన.
ఎందుకు వచ్చింది?
పనిలో ఉన్నారు సార్ బిజీగా. Sir
okay okay. ఇంకా ఆయన సపరేట్ అయిపోయారా సార్ అజయ్ బాబు గారు?
ఓకే సార్. అట్లా సపరేట్ అంటే ఇప్పుడు ఏం లేదు సార్, ఏం లేదు, ముందుకు వెళ్తారు సార్.
సార్ సార్ ఏది ఏమైనా కానీ మన అభినయ్ దర్శన్ గారు సింగిల్ సింహం అది.
సార్ ఓకే
ఆ సింహాన్ని మనం కాపాడుకోవాలి.
ఓకే సార్, తప్పకుండా.
అది మాత్రం మీ మీరు ఖచ్చితంగా ఏసై మీ చేతిలో పెట్టాడు ఆయన్ని.
Okay sir, okay sir, thank you, thank you sir.
అది సార్, అది గుర్తుపెట్టుకోండి.
Thank okay sir,
ఖచ్చితంగా మనం ముందుకు వెళ్దాం. నేనైతే నాకు జూబ్లీ హిల్స్లో ఖచ్చితంగా ఓటు ఉంటే మాత్రం నేను కనీసం పది ఓట్లు నేనే వేసేవాడిని, దొంగ ఓట్లైనా వేసేవాడిని, అందులో సందేహమే లేదు.
okay sir.
కాకపోతే ఏంటంటే మనం దరిద్రం ఇక్కడ బెల్లం పల్లెలో ఉంది నాకు.
అవును సార్,
ఇప్పుడు మా వాళ్ళు చెప్పాను నేను.
అవును సార్, అవును సార్. ఓకే.
ఇంకోటి సార్, ఈ ఆడియోలు ఏదో వచ్చింది కదా సార్, ఏంటది ఏదో మన అభినయ్ దర్శన్ గారు మన ప్రవీణ్ పగడాల గారు తాగి చనిపోయారు అనేది ఒప్పుకున్నారని చెప్పి ఏదో గోడ అయింది ఆ మధ్య.
లేదు లేదు సార్, లేదు సార్, అది ఏం లేదు, లేదు sir.
Okay okay okay.
Okay okay sir, okay, thank you sir.
Sir నేనైతే మీకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాను.
తప్పకుండా సార్, తప్పకుండా, welcome sir.
ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళాలి sir.
Okay sir, thank you sir, thank you, thank you.
Praise Lord, praise Lord, praise Lord.